జీవన వికాసానికి Sri Ramakrishna Prabha యూట్యూబ్ ఛానల్ను చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆబాల గోపాలాన్ని అలరించే Sri Ramakrishna Prabha మాసపత్రికను చదవండి, చదివించండి.
నమస్కారం. పిల్లల్ని కష్టం తెలియకుండా పెంచడం అది కూడా ఒక తప్పే. పిల్లలకి కష్టం తెలియాలి. కష్టం అంటే మీరు పడ్డ డక్కాముక్కీలన్నీ కూడా చాలా ఇంపార్టెంట్ విషయం అది. వాళ్ళని ఇవాళ తల్లిదండ్రులు ఏం చేస్తున్నారంటే చాలా గారాబంగా పెంచడం. ప్రేమ ఉంటుంది, ప్రేమ ఉండాలి, అది ఎంత ఎన్ని పాళ్లలో ఉండాలి అనేది మనం గమనించాల్సిన అవసరం ఉంది. అతి గారాబం చేయడం, పిల్లలు కష్టం తెలియకుండా పెంచడం, వాళ్ళు ఏడ ఏది అడిగితే అది ఇచ్చారు, బాగానే ఉంది. ఒక ఏజ్ వచ్చేటప్పటికి వాళ్ళకి వాళ్ళు వాళ్ళ పనులు వాళ్ళు చేసుకునేటట్టుగా మనం తయారు చేయాల్సిన అవసరం ఉంటుంది. ఎప్పుడైతే కష్టం అనే విషయం మీద వాళ్ళు తెలియని పరిస్థితి ఎప్పుడైతే ఏర్పడుతుందో వాళ్ళకి ముందు ముందు కొంచెం ఎదిగిన తర్వాత వాళ్ళు ఇబ్బందులు పాలవుతుంటారు అన్నమాట. అయితే దీనికి సంబంధించిన ఒక కథ ఉంది. కష్టం అంటే ఏంటి, కష్టపడితే కానీ మనకి without pain there is no gain అని చెప్పారు ఇంగ్లీష్లో. కష్టపడాలి, కష్టపడినప్పుడే దానికి సంబంధించిన మన గెయిన్ అంతా కూడా మనం తీసుకోవచ్చు. కాబట్టి ఒక గుడి, ఒక గుడిలో పూజారి గారు రాత్రి సుమారుగా తొమ్మిదో తొమ్మిదిన్నర గుడి మూసేసే టైం వచ్చేటప్పటికి ఆయన గుడికి తాళం వేసేసి ఆయన ఇంటికి వెళ్ళిపోయారు. అన్నీ నైవేద్యాలు నైవేద్యాలు అన్నీ అయిపోయినాయి. వెళ్ళిపోయిన తర్వాత ఈ దేవుడు రాయి ఏదైతే ఉందో ఈ దేవుడు రాయికి ఆ గడపకున్న రాయికి మధ్యలో ఒక సంభాషణ జరుగుతుందంట. రైట్, ఏంటంటే ఈ సంభాషణ, ఈ గడపకున్న రాయి అంటుంది, కొన్ని ఒక వంద సంవత్సరాల క్రితం నువ్వు నేను ఒకే కొండ మీద ఉన్నాం, నువ్వు నేను ఒకే కొండ మీద ఉన్నాం. కానీ ఇవాళ నువ్వు చూడు నీ జీవితం ఎట్లుందో నా జీవితం ఎట్లా ఉందో, అందరూ నన్ను తొక్కి లోపలికి వస్తున్నారు, నీకేమో ధూపదీప నైవేద్యాలు అన్నీ కూడా వస్తున్నాయి, అన్ని పూజలు పునస్కారాలు అన్నీ దండలు పూజ పూలతోటి పూజలు అన్నీ జరుగుతున్నాయి, నన్నేమో తొక్కి లోపలికి వస్తున్నారు అని చెప్పి ఈ గడపకున్న రాయి ఆ దేవుడి రాయితోటి మాట్లాడిందంట. అప్పుడు దేవుడు రాయి సమాధానం ఎలా చెప్పిందంటే, అవును, ఒక వంద సంవత్సరాల క్రితం నువ్వు నేను ఒకే కొండ మీద వచ్చి ఉన్నాము. అయితే ఒకసారి ఒక శిల్పి వచ్చాడు. శిల్పి వచ్చినప్పుడు నిన్నే ఫస్ట్ ఎన్నుకున్నాడు, నిన్ను తన ఉలితోటి కొట్టడం స్టార్ట్ చేశాడు. చేసినప్పుడు నువ్వు బాధతోటి గట్టిగట్టిగా అరిచావు. నీ బాధను చూసి నిన్ను వదిలేసి తర్వాత నన్ను తీసుకొని నన్ను ఉలితోటి కొట్టడం మొదలుపెట్టాడు. నా ఒక్క కన్ను తయారు చేయడానికి మూడు లక్షల సార్లు ఉలితోటి కొట్టడం జరిగింది. ఆ నొప్పినంతా నేను భరించాను కాబట్టి ఇవాళ నేను దేవుడు రాయినయ్యాను. నువ్వేమో అలా గడపకి గడపకి రాయి కింద ఉండిపోయావు. అంటే కష్టం, కష్టం పడితేనే మనకి డెఫినెట్గా దాని తర్వాత దాని పర్యవసానం ఏదైతే ఉందో, దాని రిజల్ట్ ఏదైతే ఉందో అది మంచి జరుగుతుంది. Without pain there is no gain అని. అందుకే పిల్లలకు కూడా ఆ పెయిన్ అనేది తెలిసేటట్టు చేయండి. అస్సలు బాధ లేకుండా, అస్సలు ప్రాబ్లం లేకుండా పిల్లల్ని పెంచితే రేపు పొద్దున వాళ్ళకి వాళ్ళు కాళ్ళ మీద నిలబడాలనుకున్నప్పుడు వాళ్ళు ఆ ప్రపంచ సొసైటీలో ఉండే, సమాజంలో ఉండే చాలా ప్రాబ్లమ్స్ని ఫేస్ చేయాల్సిన అవసరం ఉంది. మీరు మీరు తయారు చేసే విధానంలోనే వాళ్ళు రేపు వచ్చిన రేపు పొద్దున వచ్చే ప్రాబ్లమ్స్ని వాళ్ళు ఫేస్ చేయగలుగుతారు. కాబట్టి కష్టం తెలిసేటట్టు పిల్లల్ని పెంచాలి. ధన్యవాదాలు. నమస్తే.